52వ సర్గము. శ్రీరాముని సూచనపై గుహుడు నావను సిద్ధము చేయించుట. పిమ్మట రఘువరుడు సుమంత్రునకు నచ్చజెప్పి అతనిని వీడ్కొనుట. వారు నావను ఎక్కి గంగను దాటునప్పుడు సీతాదేవి గంగను పూజించుట. వారు ఆవలి తీరమునకు చేరి వత్సదేశమున ప్రవేశించుట. రాత్రి గడిచిన పిమ్మట సుప్రభాత వేళ విశాలవక్ష స్థలశోభితుడును మిక్కిలివాసిగాంచినవాడును అగు శ్రీరాముడు సుమిత్రాదేవి కుమారుడును సకల శుభలక్షణములు గలవాడును అయిన లక్ష్మణునితో ఇట్లు నుడివెను. నాయనా, శుభప్రదమైన రాత్రి ముగిసనది. ఇది సూర్యోదయ సమయము. నల్లని పక్షి అయిన ఈ కోకిల పంచమ స్వరమును వినిపించుచున్నది. వనమున నాట్యములు చేయుచున్న నెమళ్ల క్రేంకారములు వినబడుచున్నవి. ఓ సౌమ్యుడా, సముద్రమున గలిటకే పరుగెడుచున్న ఈ గంగానదిని దాటి ఆవలి తీరమునకు చేరుదము. తగిన ఏర్పాట్లను చూడుము. శ్రీరాముని ఆదేశవచనములను గ్రహించి మిత్రులకు ఆనందమును గూర్చువాడైన లక్ష్మణుడు నిషాదరాజైన గుహుని, రథసారథి అయిన సుమంత్రుని పిలిచి అన్నగారి మాటలను మీరును విన్నారుగదా అని పలికి తాను అగ్రజుని ఎదుట నిలిచెను. శ్రీరాముని పలుకులను విన్న ఆ గుహుడు వాటిని శిరోధార్యములుగా భావించెను. వెంటనే అతడు తన సచివులను పిలిచి వారితో ఇట్లనెను: చక్కని చుక్కాని కలిగి కర్ణధారి చుక్కాని పట్టువాని తో గూడినదియు భద్రమైనదియు దృఢముగానున్నట్టిదియు ప్రయాణము చేయువారిని క్షేమముగా గమ్యమునకు చేర్చగలదియు అగు ఒక మంచి నావను శ్రీరాముని నిమిత్తమై రేవునందు సిద్ధముగానుంచుడు. అంతట గుహుని ముఖ్య సచివులు ఆతని ఆదేశమును శిరసావహించి వెంటనే అందమైన ఒక నావను రేవునకు చేర్చి ఆ విషయమును గుహునకు నివేదించిరి. అప్పుడా గుహుడు శ్రీరామునికడ ప్రాంజలియే నిలిచి ఇట్లు నుడివెను: స్వామీ, రేవులో నావ సిద్ధముగానున్నది. ఇంకనూ మీకొరకై ఏమి చేయవలెనో సెలవిమ్ము. దివ్యతేజస్సుగల ఓ నరశ్రేష్ఠుడా, పితృవాక్య పరిపాలనవ్రతమును ఆచరించుచున్న ఓ రామ, సముద్రపర్యంతము ప్రవహించుచున్న ఈ గంగానదిని దాటుటకై నావ సిద్ధపరచబడినది. దయతో దానిని అధిరోహింపుడు. అంతట మహాతేజస్వి అయిన శ్రీరాముడు గుహునితో, మాకు చక్కగా సహాయపడితివి. ఈ గుణపము గంప మొదలగువానిని నావలోనికి చేర్చుము అని పలికెను. పిదప ఆ రామలక్ష్మణులు కవచములను తూణీరములను ధరించి నడుములకు ఖడ్గములను కట్టుకొని ధనుర్ధారులై సీతాదేవితో గూడి గంగానదిరేవునకు చేరిరి.
అప్పుడు సుమంత్రుడు ధర్మజ్ఞుడైన శ్రీరాముని కడకుచేరి వినయముతో నమస్కరించి నేను ఏమి చేయవలయునో సెలవిండు అని అనెను. పిదప శ్రీరాముడు తన కుడి చేతితో సుమంత్రుని తనువును స్పృశించుచు ఇట్లు వచించెను. ఓ సుమంత్ర, వెంటనే మరలి రాజుగారి కడకు వెళ్ళుము. అచట అప్రమత్తుడవై ఉండుము. రాజాజ్ఞ మేరకు మేము ఇంతవరకును ఈ గంగాతీరము వరకును రథముపై ప్రయాణము చేసితిమి. ఇక ఇక్కడ నుండి రథమును వీడి కాలినడకతో వనములకు వెళ్ళుదుము. నీవు మరలి వెళ్ళుము. అయోధ్యకు మరలి వెళ్ళుటకై తనను శ్రీరాముడు ఆదేశింపగా రథసారథి అయిన ఆ సుమంత్రుడు వ్యాకులచిత్తుడై నరశ్రేష్ఠుడైన ఆ రఘునందనునితో ఇట్లు వచించెను. ఓ రామ, సోదరుడగు లక్ష్మణునితోడను భార్యేగు సీతాదేవితోడను నీవు ఒక సామాన్య మానవుని వలె వనవాసము చేయవలసి వచ్చినది. ఇది విధి నిర్ణయము. దీనిని ఈ లోకమున ఎవ్వడునూ అతిక్రమింపజాలడు. బ్రహ్మచర్యవ్రతపాలనము, వేదశాస్త్రాధ్యయనము, మృదుస్వభావము, రుజువర్తనము సత్ఫలదాయకములని శాస్త్రములు చెప్పుచున్నవి. కాని ఈ శుభలక్షణములన్నీ కలిగిన మీరు ఈ వనవాస దుఃఖములకు లోనైతిరి. దీనిని బట్టి చూడగా అవి ఎంతవరకు సత్ఫలములను ఇచ్చినవియో తెలియలేకున్నాను. మహావీరుడవైన ఓ రాఘవ, జనకుని కూతురగు సీతాదేవితో సోదరుడగు లక్ష్మణునితో గుడి తండ్రి మాటను నిలుపుటకే ఇట్లు
వనములలో నివసించుట వలన ముల్లోకములను జయించిన వానివలే, వామనావతారమున ముల్లోకములను ఆక్రమించిన శ్రీ మహావిష్ణువువలే కీర్తిగాంచెదవు. ఓ రామ, మేము ఎంతయు దురదృష్టవంతులము. మీరును మమ్ములను దూరము చేయుచున్నారు. ఇంక మేము పాపాత్మురాలైన కైకేయికడ అణగిమణగిపడియుండి దుఃఖములను అనుభవింపవలసియున్నది అని తనకు ప్రాణతుల్యుడైన శ్రీరామునితో పలుకుచు సారథి అయిన సుమంత్రుడు తనను వీడి దూరముగా వెళ్ళుచున్న శ్రీరాముని జూచి దుఃఖార్తుడై చాలాసేపు కన్నీరు మున్నీరుగా విలపించెను. కొంత తడవునకు సుమంత్రుడు కన్నీటిని ఆపుకుని ముఖము కడుగుకుని ఆచమించెను. పిమ్మట అతనితో శ్రీరాముడు పదే పదే మధురముగా ఇట్లు వచించెను. ఓ సుమంత్ర, నా దృష్టిలో ఇక్ష్వాకు వంశజులకు నీవంటి మిత్రుడు మరియొకడు లేడు. కావున నా గురించిన దశరథుని దుఃఖమును తొలగించు భారము నీదే. ఆ మహారాజు కడువృద్ధుడు, పైగా ఆయన విఫలమనోరథుడై ఆయన సంకల్పించిన నా పట్టాభిషేకము భంగమగుటచే శోకభారముచే కృంగిపోయున్నాడు. అందువలన నేను ఇంతగా చెప్పుచుంటిని. మహాత్ముడైన దశరథ మహారాజు కైకేయిని సంతోషపెట్టుటకై ఏ ఏ పనులను అప్పగించునో వాటినన్నింటినీ సాదరముగా నిర్వహింపుము.
ఇదియే నా ప్రార్థన. రాజులు తమభీష్టములు నిర్విఘ్నముగా నెరవేరుటకే రాజ్యపాలన చేయుచుందురు.
ఓ సుమంత్ర, ఆ మహారాజునకు ఏమాత్రము అప్రియము కలుగకుండునట్లుగను ఆయన దుఃఖితుడు కాకుండునట్లుగను చూడుము. జితేంద్రియుడును పూజ్యుడును ఇంతవరకును దుఃఖమును ఎరుగనివాడును వృద్ధుడును అయిన మహారాజునకు నా కుమారుగా పాదాభివందనమునర్చి ఆయనతో ఈ మాటలను పలుకుము. అయోధ్యను వీడి వనములలో నివసింపవలసి వచ్చినందులకు నేనుగాని లక్ష్మణుడుగాని సీతాదేవిగాని మేమెవ్వరము బాధపడుటలేదు. 14 సంవత్సరముల వనవాస దీక్షను పూర్తి చేసుకుని వెంటనే నేనును లక్ష్మణుడును సీతాదేవియు తిరిగివచ్చి మీ సమక్షమున వాలుదుము. అప్పుడు మీరు మమ్ములను తనివిదీర చూడగలరు అని మహారాజుతో పలుకుము. ఓ సుమంత్ర, మా తల్లిదండ్రులతోడను ఇతరమాతలతోడను ఆ కైకేయితోడను వారి క్షేమ సమాచారములను గూర్చి అడిగినట్లు తెలుపుము. నేనును సీతయు చిన్నారి లక్ష్మణుడును కౌసల్యామాతకు పాదాభివందనములను ఆచరించినట్లు వచింపుము. మహారాజుగారికిని మేము నమస్కరించినట్లు నుడువుము. వెంటనే తాతగారి ఇంటి నుండి భరతుని అయోధ్యకు తీసుకొనిరమ్ము. రాజుగారి అభీష్టానుసారము అతనిని యువరాజ పట్టాభిషిక్తుని గావింపుము. యువరాజైన భరతుని హృదయమునకు హత్తుకొని ఆనందింపుము. ఆ సంతోషముతో ఈ దుఃఖము మేము దూరమగుట వలన కలిగిన దుఃఖము తొలగిపోవును. పిదప భరతునితో ఇట్లనుము: మహారాజునందువలనే తల్లులందరి ఎడల తారతమ్యములను చూపక సమాన గౌరవముతో ప్రవర్తింపుము. నీ తల్లియగు కైకేయిని వలనే సుమిత్రామాతను మా జనని కౌసల్యాదేవిని విశేషముగా ఆదరింపుము. తండ్రిగారి అభీష్టానుసారము నీవు యువరాజువై రాజకార్యములను నెరవేర్చుచుండుము. దానివలన ఇహ పరలోక సుఖములు నీకు విరివిగా లభించును. అయోధ్యకు మరలి వెళ్ళుము అనుచు శ్రీరాముడు పలికిన మాటలను పూర్తిగా వినినంతనే సుమంత్రుడు మిక్కిలి దిగులుపడెను. పిమ్మట శ్రీరామునిపైగల ప్రేమాతిశయముచే అతడిట్లు పల్కెను: రామ, నీమీది చనవు కొలది ఇప్పుడు నీతో పలుకుచున్న మాటలలో నమ్రతలోపించినను లోకమర్యాదకు భంగము ఏర్పడినను నేను నీ భక్తుడనుగాన ఆ దృష్టితో నన్ను క్షమింపుము. నీ ఎడబాటు వలన అయోధ్యానగరము పుత్రుని కోల్పోయిన తల్లివలె వ్యాకులపాటునకు లోనైనది. నీవు లేకుండా అట్టి అయోధ్యకు నేను ఎట్లు వెళ్ళగలను? అచటి నుండి బయలుదేరి వచ్చినప్పుడు అయోధ్యాపురవాసులు శ్రీరామునితో శోభిల్లుచున్న ఈ రథమును జూచిరి. నేనొక్కడనే మరలి వెళ్ళినచో నీవు లేని ఈ రథమును జూచి ఆ ప్రజలు గుండె పగులుదురు. శ్రీరాముడు లేకుండా ఒక్క సారథితో మాత్రమే కూడియున్న ఈ శూన్యరథమును జూచి రణరంగమున నాయకుని కోల్పోయిన సైన్యము వలె అయోధ్యానగరము దిక్కులేనిదై దైన్యమునకు లోనగును. నీవు దూరముగానున్నను ప్రజలు నిన్ను తమ హృదయములలో నిలుపుకొనియన్నందున నీవు వారి ఎదుటనేయున్నట్లు తలపోయిచుందురు. వారు ఎల్లప్పుడునూ నీ ధ్యాసలోనే ఎందురుగాన వారికి ఆకలి దప్పులే పట్టవు. ఓ రామ, నీవు వనవాసమునకు బయలుదేరినప్పుడు నీ ఏడబాటునకు తట్టుకొనలేక ప్రజలు వ్యాకులచిత్తులై పడిన క్షోభను నీవును చూచియుంటివి గదా. నీవు లేకుండా నేనొక్కడనే రథముతో మరలి వెళ్ళినచో ప్రజలు దానిని జూచినాడు నీవన ప్రయాణ సమయమున చేసిన ఆర్తనాదముల కంటెను నేడు 100 రెట్లుగా హాహాకారములు సలుపుదురు. ఓ దేవి, నీకుమారుని మేనమామ ఇంటికి తీసుకొని వెళ్ళి తిని సంతాపమును వీడుము అని నీ తల్లి అయిన కౌసల్యాదేవితో నేను చెప్పుదునా? కాని ఇట్టి అసత్యవచనమును మాత్రము నేను పలుకజాలను. అట్లే నిన్ను అరణ్యములలో విడిచివచ్చి తిని అనుమాట సత్యమేనను అది ఆమెకు అప్రియమగును. సత్యమేగదా యని అట్టి అప్రియవచనమును పలుకుటైట్లు. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ న నుతం బ్రూయాత్ ఏషధర్మః సనాతనః నీతిశాస్త్రము. సత్యమును పలుకవలెను, ప్రియవచనమును నుడువవలెను. సత్యమేగదాయని అప్రియవచనమును పలుకరాదు. ప్రియమును గుర్చునదేనను అసత్యమును వచింపరాదు. ఇదియే సనాతన ధర్మము. నా అదుపులోనున్న ఈ ఉత్తమాశ్వములు నీవుగాని, నీ ఆత్మీయులైన సీతాలక్ష్మణులుగాని, నీవంశజులుగాని రథమునందున్నప్పుడే దానిని లాగును. ఇప్పుడు నీవు మీరెవ్వరునూ లేకుండా అవి ఈ రథమును అయోధ్యకు ఎట్లు తీసుకొనిపోవును? ఓ పుణ్యపురుష, అందువలన నీవు లేకుండా నేను అయోధ్యకు వెళ్ళజాలను. నీవెంట వనములకు వచ్చుటకు అనుమతింపుము. ఇట్లు ప్రార్థించుచున్నను నన్ను నీవెంట రానియనిచో మీరు నన్ను వీడి వెళ్ళిన మరుక్షణముననే ఇచ్చట రథముతో కూడా నేను అగ్నిలో ప్రవేశించెదను. ఓ రఘురామ, వనమునందు నీతపోదీక్షకు పెక్కు అడవి జంతువులు ఆటంకము కలిగింపవచ్చును. నేను రథారూఢుడనై వాటినన్నింటినీ పారద్రోలెదను. నీవు యువరాజువైనచో ఆ రథమును నడిపి ఎంతయో ఆనందింపవలెనని ఆశపడితిని. కాని నాకు ఆ భాగ్యము దక్కలేదు. అయితే ఈ వనవాస నిమిత్తముననైనను నీవు ముందు నడుచుచు మిమ్ము సేవించుచు ఆనందింపగోరుచున్నాను. నీవు అనుగ్రహించినచో నీవెంట వచ్చి మిమ్ము సేవించుచు ఆనందింపవలెనని ఆశించుచున్నాను. ప్రభో, మీ ప్రక్కనేయుండి మిమ్ము సేవించుటకై నేను కుతూహలపడుచున్నాను. అనుగ్రహింపుడు. ఓ సుమంత్ర, నీవు నా సమీపవర్తివైయుండుము అని మీరు నన్ను ప్రీతితో ఆదేశించుటకై వేడుకొనుచున్నాను. ఓ మహావీర, నీ అనుగ్రహమున్నచో వనవాస సమయమున ఈ అశ్వములు కూడా నీకు పరిచర్యలో నచ్చి తరింపగలవు. స్వామీ, వనమునందు మీతోగూడి నివసించుచు మీ ఆజ్ఞలను తలదాల్చి మీకు ఉపచారములను చేయగలను. ఆభాగ్యమును పొందుటకై అయోధ్యనేగాదు కడకు ఆ దేవలోకమును కూడా పరిత్యజించుటకు నేను సిద్ధమే.
దురాచారపరుడు దేవేంద్రుని రాజధానియందు స్వర్గమునందు ప్రవేశింపలేనట్లు నీవు లేని అయోధ్యలో నేను అడుగడజాలను. స్వామీ, వనవాస దీక్ష ముగియగనే ఈ రథము మీదనే నిన్ను అయోధ్యానగరమునకు తీసుకుని వెళ్ళవలెనని నా అభిలాష. వనవాసమున నేను నీవెంటనున్నచో 14 సంవత్సరములను క్షణముల వలె క్షణములో గడిచిపోవును. లేనిచో దుఃఖభారము వలన ఆ 14 సంవత్సరముల కాలమే 1400 సంవత్సర కాలముగా బరువైపోవును. ఓ భక్తవత్సల, నీవు మా మహారాజుగారి కుమారుడవు. వనవాసమున నిన్ను సేవించుచు నీవెంట ఉండువాడను. నేను నీ భక్తుడను, భృత్యుడను, సేవాధర్మమును నడుపుచుండువాడను. కనుక నీవు నన్ను విడిచి వెళ్ళవలదు. దయతో నన్ను నీవెంట రానిమ్ము. ఇట్లు సుమంత్రుడు పదే పదే పరిపరి విధముల వేడుకొనుచుండగా సహజముగా భృత్యులను కనికరించెడి శ్రీరాముడు అతనితో ఇట్లెను: ఓ ప్రభుసేవాపరాయణ, నాపై నీకుగల సాటిలేని భక్తిని నేను ఎరుంగుదును. అయితే నిన్ను అయోధ్యకు పంపుటలోగల కారణములను తెల్పెదను వినుము.
ఓ సుమంత్ర, నీవు ఒక్కడవే అయోధ్యకు వెళ్ళినచో నిన్ను చూచి నాకు పినతల్లి అయిన కైకేయి నిజముగనే శ్రీరాముడు వనములకు చేరినాడు అని పూర్తిగా నమ్మును. నేను వనములకు చేరినందులకు ఆ దేవి మిగుల పొంగిపోవును. అంతేగాక ధర్మాత్ముడైన మహారాజు మీద అసత్య వాదికాడని గ్రహించును, సత్యసంధుడని తెలుసుకొనును. నాకు చిన్నమ్మయైన కైకేయి తన పుత్రుడైన భరతుని పాలనలో సురక్షితముగానున్న ఆ విశాల రాజ్యముపై తనధికారమును నెరపును. నిన్ను అయోధ్యకు పంపుటలో నా ప్రధాన లక్ష్యము ఇదియే.
నా తృప్తి కొరకై నీవు కోసల రాజధాని అయిన అయోధ్యకు ఈ రథముపై వెళ్ళుము. నీకు నేను తెలిపిన విషయములను అన్నింటినీ యథాతథముగా మహారాజు మొదలగు వారికి వివరింపుము. ఇట్లు పలికి దృఢనిశ్చయముగల శ్రీరాముడు రథసారథి అయిన సుమంత్రుని పెక్కువిధముల ఓదార్చెను. పిమ్మట అతడు గుహునితో యుక్తియుక్తముగా ఇట్లు నుడివెను: ఓ నిషాదరాజా, ప్రస్తుతము జనసమ్మర్దముగల ఈ ప్రదేశములో నేను ఉండదగదు. తండ్రియాజ్ఞను సప్త సప్తచ వర్షాణి దండకారణ్యమాశ్రిత అభిషేకమిమం త్యక్త్వా జటాజనధరో వస. ఈ యువరాజ పట్టాభిషేకమును త్యజింపుము. జడలను నారచీరలను ధరింపుము. దండకారణ్యమునకు వెళ్ళి అచట 14 సంవత్సరముల కాలము నివసింపుము. ఆశ్రమవాసము చేయుము అని మాతండ్రియగు దశరథుని మాటగా కైకేయిదేవి ఆదేశించియుండెను. ఆనుసరించి నేన ఆశ్రమమున నివసింపవలసియన్నది.
కనుక తండ్రిగారికి ఇహపరలోకలాభములు ప్రాప్తించుటకై నేను తాపసులు పాటించునట్టి భూసేనము ఫలమూలములను ఆహారముగా గొనుట మున్నగు నియమములను స్వీకరించి సీతాలక్ష్మణుల సహకారముతో జడలను ధరించి వనములకు వెళ్ళెదను. కావున వెంటనే మర్రిపాలను తెప్పింపుము. రామాజ్ఞను అనుసరించి గుహుడు వెనువెంటనే మర్రిపాలను తెప్పించెను. పిమ్మట శ్రీరాముడు ఆ పాలతో తనకును లక్ష్మణునకును జడలను సిద్ధపరచెను. దీర్ఘబాహువు నరశ్రేష్ఠుడును ఆయన శ్రీరాముడు జటాధారియయ్యెను. అంతటా అన్నదమ్ములైన ఆ రామలక్ష్మణులు నారచీరలను జడలను ధరించినవారే ఋషులవలే శోభిల్లిరి. పిమ్మట శ్రీరాముడు లక్ష్మణ సహితుడై విఖనస మహర్షి ప్రతిపాదించిన మార్గమున వానప్రస్థాశ్రమమును ఆశ్రయించి గంగా నదిని దాటించుటకై గుహుని సహాయమును కోరెను. ఓ నిషాదరాజా! చతురంగబలములు, కోశాగారము, దుర్గము, దేశము అను ఈయన్నింటి రక్షణమున జాగరూకుడవై యుండుము. రాజ్యమును పరిరక్షించుకొనుట మిక్కిలి కష్టసాధ్యమైన విషయము సుమ. పిమ్మట ఇక్ష్వాకువంశజుడైన శ్రీరాముడు గుహుని వీడ్కొని సీతాలక్ష్మణులతో గుడి ఎట్టి వ్యాకులపాటు లేకుండా వెంటనే బయలుదేరెను. అనంతరము శ్రీరాముడు నదీతీరమునగల పడవను జూచి పరవళ్లు ద్రొక్కుచు ప్రవహించుచున్న గంగానదిని దాటగోరినవాడై లక్ష్మణునితో ఇట్లు వచించెను. ఓ నరశ్రేష్ఠ! నావసిద్ధముగానున్నది. దానిని గట్టిగా పట్టుకొని భయ స్వభావురాలైన సీతను నెమ్మదిగా నావమీదికి చేర్చుము. పిదప నీవును పడవను ఎక్కుము. అంతట వినయశోభితుడైన లక్ష్మణుడు రాముని ఆదేశమును విని దానిని యథాతథముగా అనుసరించుచు ముందుగా సీతాదేవిని తిన్నగా నావలోనికి చేర్చి ఆమెను కూర్చుండబెట్టెను. అనంతరము తానును ఆ పడవను ఎక్కెను. అటుపిమ్మట తేజస్వి అయిన శ్రీరాముడు స్వయముగా ఆ నావలోనికి ఎక్కెను. పిదప నిషాదరాజైన గుహుడు నావను ఆవలి తీరమునకు నడుపుడు అని తన వారిని ఆదేశించెను. నావను ఎక్కిన పిమ్మట మహాతేజోమూర్తి అయిన శ్రీరామచంద్రుడు బ్రాహ్మణులను
క్షత్రియులను జపింపదగినదియు తనకు హితకరమైనదియు అగు దైవీం నావం అను మంత్రమును జపించెను. సీతారామలక్ష్మణులు శాస్త్రమర్యాదను అనుసరించి ఆచమించి ఆ పవిత్ర గంగానదికి ప్రీతితో నమస్కరించిరి. అంతట శ్రీరాముడు సుమంత్రునకును సేనాసహితుడైన గుహునకును వెళ్ళుటకనుజ్ఞీచెను. పిదప అతడు స్థిమితముగా అందుకూర్చొని ఇక నావను సాగిపోనిండు అని నావికులను ఆదేశించెను. వెంటనే నావికులు పడవను నడుపసాగిరి. కర్ణధారి చుక్కాని పట్టువాడు చుక్కాని త్రిప్పుచూ సురక్షితముగా పడవను సరియగు మార్గమున పోనిచ్చుచుండెను. నావికులు బలమైన తెడ్లను వేగముగా వేయిచుండుటచే పడవ ఆ ప్రవాహజలములలో చాలా దూరము దాటిపోయెను. పడవ గంగానదీ ప్రవాహము యొక్క మధ్యభాగమునకు చేరినప్పుడు పూజ్యురాలైన సీతాదేవి దోసిలియొగ్గి గంగాదేవిని ఇట్లు ప్రార్థించెను. ఓ గంగాదేవి!
ఇతడు ధీశాలి అయిన దశరథ మహారాజు యొక్క పుత్రుడు, తండ్రి ఆదేశమును అనుసరించి వనవాస దీక్షితుడై ఉన్నాడు. నీచే సురక్షితుడైన ఈయన నా తోడను తన తమ్ముడగు లక్ష్మణుని తోడను గూడి పూర్తిగా 14 సంవత్సరముల కాలమును వనములలో గడపి మరల తిరిగిరాగలడు. మహిమాన్వితురాలవైన ఓ గంగాదేవి,
మావనవాస జీవితమును ప్రశాంతముగా ముగించుకొని సఫలమనోరథనే క్షేమముగా తిరిగివచ్చినప్పుడు సంతోషముతో నిన్ను పూజింతును. ఓ దేవీ, నీవు స్వర్గ మర్త్య పాతాళలోకములలో ప్రవహించి త్రిపథగా అను పేరుతో సుప్రసిద్ధురాలవైతివి. బ్రహ్మయొక్క కమండలువునందు ద్రవ జల రూపమున నుండి విష్ణుపాద స్పర్శకు నోచుకొని ఆలోకమును దర్శించిన పవిత్రురాలవు. అంతేగాక నీవు ఈ లోకమునకు దిగివచ్చి సాగరప్రభువునకు భార్యవై మాకు దర్శనమిచ్చిన మహాత్మురాలవు. శుభస్వరూపురాలవైన ఓ గంగాదేవి, మహాపురుషుడైన శ్రీరాముడు క్షేమముగా వనవాసమును ముగించుకొని అయోధ్యాధిపతి అయిన పిమ్మట నేను నిన్ను మరల దర్శించి ప్రణమిల్లిచు ప్రస్తుతించెదను. అంతేగాదు నీకు సంతృప్తిని గూర్చుటకై బ్రాహ్మణోత్తములకు లక్షగోవులను అమూల్యములైన వస్త్రములను సమర్పించి కమ్మని పదార్థములతో వారికి అన్నదానము చేసెదను. ఓ దేవి,
దేవతలకును దుర్లభమైన
సురాఘట సహస్రేణాను సమాసమునకు సురేషు దేవేషు నఘటంతే నసంతి ఇత్యర్థః తేషాం సహస్రం తేన సహస్రసంఖ్యాక సురదుర్లభ పదార్థేన దేవతలకును దుర్లభమైన అసంఖ్యాక మధుర పదార్థములతో అని అర్థము. అట్లే మాంస భూతౌదనేనాను సమాసమునకు
మానాస్తి
అంసో రాజభాగో యస్యాంసా ఏవ భువః పృథ్వీ చ ఉతం వస్త్రంచ ఓదనంచేతేషాం సమాహారః.
అనగా సామాన్యముగా మహారాజులకు సైతము అసాధ్యములైన భూ
వస్త్ర అన్నదానములతో అని అర్థము.
అసంఖ్యాకములైన మధుర పదార్థములను, సామాన్యముగా మహారాజులకు సైతము అసాధ్యములైన భూములను, అన్నవస్త్రములను దానము చేయిచు దృఢ సంకల్పముతో నిన్ను ఆరాధింతును. నాయడ ప్రసన్నురాలవు కమ్ము. నీ తీరముల యందు సుప్రతిష్ఠితలయున్న సమస్త దేవతలను, అందునలకుని యున్న మణికర్ణికాది పవిత్ర ఘట్టములను, కాశీ మొదలగు క్షేత్రములను సేవించెదను. ఓ పూజ్యురాల, మహాబాహువు పుణ్యపురుషుడు అయిన నాపతిదేవుడు నా తోడను తన తమ్ముడైన లక్ష్మణుని తోడను గూడి వనవాస అనంతరము అయోధ్యకు చేరినట్లు అనుగ్రహింపుము. పతికి అనుకూలవతి అయిన సీతాసాధ్వి గంగాదేవిని ఇట్లు ప్రార్థించుచుండెను. ఇంతలో నావ దక్షిణ తీరమునకు చేరెను. నావ ఒడ్డునకు చేరగనే శత్రుభయంకరుడైన శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై నావ నుండి దిగి వనములకు బయలుదేరెను. అంతట మిక్కిలి భుజబలశాలి అయిన శ్రీరాముడు సౌమిత్రితో ఇట్లనెను: ఓ లక్ష్మణ, జనసంచారముగల ప్రదేశములయందును నిర్జన ప్రాంతములయందును నీవు రక్షణ విషయమున సావధానుడవై యుండుము. ఓ సౌమిత్రి, జనుల జాడయలేని ఈ క్రొత్త ప్రదేశములయందు మిక్కిలి జాగరూకులమై రక్షణ కార్యభారమును నిర్వహించు చుండవలెను. నీవు ముందు నడచుచుండుము, నీ వెనువెంట సీత నడచును. నిన్ను సీతను కాపాడుచు మీ వెనుక నేను అడుగిడుచుందును. శుభలక్షణములుగల ఓ తమ్ముడా, ఇచట మనము పరస్పరము రక్షించుకునుచుండవలెను. ఇంతవరకును నిజమైన క్లిష్ట పరిస్థితులు ఎవ్వియును ఎదురు కాలేదు. ఇక మీదట అట్టి సంఘటనలు తటస్థపడవచ్చును. నేటి నుండి సీతాదేవికి వనవాస క్లేశములు ఎట్లుండునో తెలియవచ్చును. ఇచటి వనములలో జనసంచారమే ఉండదు. పంట పొలములే కన్పింపవు. విహరించుటకు ఉద్యానవనములు ఉండవు. దారులన్నీయును ఎగుడుదిగుడుగానుండును. ప్రమాదకరములైన గుంతలు ఉండును. నేటి నుండి ఇట్టివనములలో సీత అడుగిడబోవుచున్నది అన్న ఆదేశమును శిరసావహించి లక్ష్మణుడు ముందు నడచుచుండెను. పిమ్మట సీతాదేవియు ఆమె వెంట శ్రీరాముడును నడువసాగిరి. శ్రీరాముడు తన వారితో గంగానదియావలి తీరమున వన ప్రయాణము చేయుచుండగా వారు కనబడునంతవరకును సుమంత్రుడు రెప్పలార్పక వారిని చూచుచునేయుండెను. వారు తన చూపులకు అందనంత దూరమునకు వెళ్లిపోయిన పిమ్మట అతడు తన దృష్టిని అటునుండి మరల్చి మిక్కిలి పరితపించుచు వ్యాకుల చిత్తుడై కన్నీరు కార్చెను. దిక్పాలురవలే ప్రతిభాశాలియు ప్రజలాభీష్టములను తీర్చువాడును మహాత్ముడును అయిన శ్రీరాముడు గంగానదిని దాటి క్రమముగా వత్సరాజ్యవన ప్రదేశములలోని ప్రయాగ సమీపమున ప్రవేశించెను. అది చక్కని పైరు పంటలతో కలకలలాడుచుండెను. ఆ వత్సదేశ ప్రజలు అందరును సకల సంపదలతో తులతూగుచు మిక్కిలి సంతోషముతో జీవించుచుండిరి. రామలక్ష్మణులిరువురును ఆ వనములలో క్షత్రియ ధర్మమును అనుసరించి ఆశ్రమవాసులకు హానిని గూర్చినట్టి అడవి పందులు, మనుబోతులు, కొమ్ములదుప్పులు, చారలదుప్పులు అను చతుర్విధ మృగములను వేటాడిరి. సాయం సమయమున పవిత్రమైన కందమూల ఫలములను తీసుకుని వచ్చి సీతతో గూడి ఒక చెట్టు నీడకు చేరిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 52వ సర్గము సమాప్తము.